ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాలను, భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను.
డిఎల్ఓ నిరంతరం పోరాటం చేస్తుంది. సమస్య పరిష్కరించని పక్షంలో కలెక్టరేట్ ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నా పేరు తాము సూరిబాబు, డిఎల్ఓ జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను ఎప్పుడైతే జిల్లా ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న జిల్లా వ్యాప్తంగా పర్యటనలో భాగంగా చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆదివాసీ ప్రజానీకానికి సేవలందించి వారి జీవన విధి విధానాలు మెరుగుపరచాలని సదుద్దేశాలతో గత ప్రభుత్వం కూడా జిల్లాల విభజన చేసి అందులో ప్రత్యేకమైనటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా అని చెప్పేసి ఏర్పాటు చేసి మాకు రంపచోడవరం, అరకు, పాడేరు డివిజన్లలో మొత్తాన్ని కలిపి జిల్లా ఏర్పాటు చేసి ఇప్పుడు మా ప్రాంతానికి ఉన్నటువంటి 1/70 చట్టం అనేది ఎందుకు ఏర్పాటు చేశారనేది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి అండి. ఎందుకంటారు, ఈ 1/70 చట్టము పూర్తిగా వలస నిర్మూలన చేయాలని చెప్పేసి ఏర్పాటు చేసి స్థానిక గిరిజనులకు అన్యాయం జరగకూడదు, భూ బదలాయింపులు జరగకూడదు అని చెప్పేసి వాళ్ళకి జీవన విధానాన్ని మెరుగుపరుస్తూ సమాజంలో సమసమానత్వాన్ని తీసుకురావాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేస్తే దానికి సంపూర్ణంగా అధికార యంత్రాంగం అంతా కూడాను కాలరాస్తూ గిరిజనేతరులకి సంపూర్ణంగా ఏ ఆఫీసులలో చూసినా కూడా సంపూర్ణంగా వారికి సహకరిస్తూ కొమ్ము కాస్తూ ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి భూ సమస్యలు అనేకం ఉన్నప్పటికీ కూడా అవి అనేక మార్లు శాఖలలో ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఉన్నారంటే దాని అంతటికీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కలెక్టర్ గారు ఏ ఆఫీసర్ని కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆఫీసర్పై చర్యలు తీసుకున్నట్లయితే ఈరోజు అక్రమ కట్టడాలు కానీ అలాగే ముందుగా కట్టినటువంటి వాటి మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్నారు. తీసుకున్నట్లయితే వాళ్ళకి తాళాలు వేయటమా లేకపోతే వాళ్ళకి తాళాలు వేసి నోటీసులు ఇవ్వటమా అనేది కూడా ఎక్కడ కూడా చూపించట్లేదు. అంటే దీని అంతటికీ కూడా ఈ 1/70 చట్టాన్ని ఉల్లంఘించి పనిచేయాలని చెప్పేసి వచ్చారండి కలెక్టర్ గారు. మీరు మీ స్థాయిలో మీ సబార్డినేట్స్ పనిచేస్తున్నటువంటి తప్పిదాలు ఏంటనేది కూడా మీరు చూసుకోలేనటువంటి పరిస్థితులలో ఉన్నారా? అయితే మీకు ప్రధానంగా ఇక్కడ వివిధ గ్రామాలలోనే పనిచేస్తున్నటువంటి విఆర్ఓస్, పంచాయతీ సెక్రటరీలు చేసేటటువంటి తప్పిదాలను కూడా మీరు ఎందుకు పసిగట్టట్లేదు? ప్రధానంగా విఆర్ఓస్ని, పంచాయతీ సెక్రటరీస్ని మీరు పరిశీలన చేసి వారిపై చర్యలు తీసుకుంటే ఈ అక్రమ కట్టడాలు కానీ వలసవాదం కానీ ఇవన్నీ కూడా రాకోకుండా నిర్మూలన చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు అనేక రకాలైనటువంటి మార్గాల్లో అక్రమాలకు పాల్పడి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి అమాయక గిరిజనులకు మోసం చేస్తున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై ఆదివాసీ! జై ఆదివాసీ!